ఏకాదశి సందర్భంగా కావలి పట్టణం బృందావనం కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అనంతరం బోగోలు మండలం కొండబిట్రగుంట ప్రసిద్ధ పుణ్యక్షేత్రం నందు ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. అలాగే ముక్కోటి ఏకాదశి సందర్భంగా కావలి పట్టణం విష్ణు ఆలయంలోని జరిగిన పూజా కార్యక్రమంలోని దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, ఆయన అల్లుడు, కూతురు పాల్గొన్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆయన మీడియాతోని మాట్లాడారు.
ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి, కావలి ప్రజలందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మూడు కోట్ల మంది దేవతలను దర్శించేందుకు, దర్శన భాగ్యాన్ని కల్పించేందుకు ఈ రోజున వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణు పరమాత్మ మూడు కోట్ల మంది దేవతలకు దర్శనమిచ్చే రోజు. అందుకనే మూడు కోట్ల దేవతలకు దర్శనమిచ్చే రోజున ముక్కోటిగాను, వైకుంఠంలో దర్శనమిచ్చే రోజు కాబట్టి వైకుంఠ ఏకాదశిగాను ప్రసిద్ధి చెందిన రోజు. అందుకని ఈ కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాలు అన్నీ కూడా ప్రజలతో కిటకిటలాడుతున్నాయి. అందరూ కూడా దేవుణ్ణి దర్శించుకుంటున్నాడు. ఇది ఒక మంచి మహర్భాగ్యం. విష్ణు పురాణ ప్రకారం దేవుణ్ణి దర్శించుకోవటం చాలా మంచి కార్యక్రమం. ఈ రోజున నేను కూడా కావలి బాగుండాలి, కావలి ప్రజలు బాగుండాలి, కావలి ప్రజలు సుఖశాంతులతో దీవించాలి, అష్టైశ్వర్యాలతో అభివృద్ధి చెందాలి, కావలి ప్రాంతం అభివృద్ధి చెందాలి, మన యువత అంతా కూడా ఉద్యోగ రూపకల్పన రావాలి. ఇవన్నీ జరగాలంటే ఆ యొక్క దేవుని ఆశీస్సులు కూడా మనకు నిండుగా ఉండాలని, ఆశీస్సులు ఇవ్వమని ఆ దేవుణ్ణి కోరేందుకు నేను కూడా ఈరోజు ఈ విష్ణాలయాన్ని సందర్శించడం కూడా జరిగింది. తప్పకుండా ఆ యొక్క దేవుని యొక్క ఆశీస్సులు కావలి నియోజకవర్గం నిండుగా ఉంటాయని, వారి ఆధ్వర్యంలో వారి యొక్క దీవెనలతో కావలి అభివృద్ధి చెందుతుందని ప్రగాఢమైన నమ్మకంతో ఈ రోజున దేవుణ్ణి దర్శించుకుంటున్నాను.